Indian cricket follow అయ్యేవాళ్ళు ఎవరికైనా సరే shikhar dhawan గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఓపెనర్గా shikhar dhawan సాధించిన విజయాలు indian cricket ఫ్యాన్స్ అంత త్వరగా మర్చిపోలేరు. ముఖ్యంగా రోహిత్ శర్మ ఓపెనర్గా కొత్త అవతారం ఎత్తాక ధావన్ ఎన్నో మరపురాని ఇన్నింగ్స్లు భారత్కు ఆడాడు. తన ఆటను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళాడు. స్పోర్ట్స్లో సరైన భాగస్వామి ఉంటే ఎంత సాధించవచ్చో నిరూపించాడు. స్టైలిష్ ఆటకు టెక్నిక్ను కూడా కలిపి జోడించి shikhar dhawan ఓపెనింగ్ అనేది అంత ఈజీనా అనే సందేహం వచ్చేలా చేశాడు. ఎన్నో రికార్డులు, అవార్డులు అందుకున్న మన గబ్బర్ ఇండియాకు టాప్ ఓపెనర్ అయ్యేలా కనిపించాడు. అయితే అనుకోని గాయాలు, కుటుంబ కష్టాలు టీమిండియా యువరక్తం వైపు చూస్తుండటంతో cricket నుండి ధావన్ గుడ్ బై చెప్పేలా చేశాయి. అవును, shikhar dhawan ఇంటర్నేషనల్ cricket తో పాటు ఐపీఎల్, డొమెస్టిక్ cricket కు కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్టులు చేశాడు ధావన్. ఆ సమయం వచ్చింది. ఈరోజు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా జ్ఞాపకాలున్నాయి. భవిష్యత్తును చూస్తే తరువాత జీవితం కనిపిస్తుంది. నాకు ఇండియా తరపున ఆడాలన్న ఒకే ఒక్క లక్ష్యం ఉండేది, అది నెరవేరింది. అందుకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే నా కెరియర్లో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అంటూ cricket కు వీడ్కోలు పలికాడు.
नमस्कार सभी को। आज एक ऐसे मोड़ पर खड़ा हूं जहां से पीछे देखने पर सिर्फ यादें ही नजर आती हैं और आगे देखने पर एक पूरी दुनिया। मेरी हमेशा से एक ही मंजिल थी, इंडिया के लिए खेलना, और वो हुआ भी, जिसके लिए मैं कई लोगों का शुक्रगुजार हूं। सबसे पहले मेरी फैमिली, मेरे बचपन के कोच तारिक सिन्हा जी, मदन शर्मा जी, जिनके अंडर मैंने cricket सीखी, फिर मेरी टीम जिसके साथ साथ मैं सालों खेला, मुझे एक परिवार और मिला, नाम मिला, आप सबका प्यार मिला। पर कहते हैं ना, कहानी में आगे बढ़ने के लिए पन्ने पलटना जरूरी है, तो बस मैं भी ऐसे ही करने जा रहा हूं। I am announcing my retirement from international and domestic cricket. और अब जब मैं अपनी cricket जर्नी को अलविदा कह रहा हूं तो मेरे दिल में एक सुकून है कि मैं अपने देश के लिए बहुत खेला और मैं बहुत शुक्रगुजार हूं बीसीसीआई, डीडीसीए का, जिन्होंने मुझे मौका दिया, और मेरे सारे फैंस का जिन्होंने मुझे इतना प्यार दिया। और मैं बस खुद से यही कहता हूं कि भाई तू इस बात से दुखी मत हो कि तू अपने देश के लिए फिर नहीं खेलेगा, पर इस बात की खुशी अपने पास रख कि तू अपने देश के लिए खेला। और ये मेरे लिए सबसे बड़ी बात है, मैं खेला।
shikhar dhawan టీమిండియాకు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నూట అరవై ఏడు వన్డేలు, ముప్పై నాలుగు టెస్టులు, అరవై ఎనిమిది టీ ట్వంటీల్లో ప్రాతినిధ్యం వహించాడు. నూట అరవై ఏడు వన్డేల్లో ఆరు వేల ఏడు వందల తొంభై మూడు పరుగులు చేశాడు. ముప్పై నాలుగు టెస్టుల్లో రెండు వేల మూడు వందల పదిహేను పరుగులు సాధించాడు. అరవై ఎనిమిది టీ ట్వంటీల్లో పదిహేడు వందల యాభై తొమ్మిది రన్స్ చేశాడు. మొత్తంగా తన అంతర్జాతీయ క్రికెట్లో పదివేలకు పైగా పరుగులు చేశాడు. అలాగే మొత్తంగా ఇరవై నాలుగు శతకాలు బాదాడు. వాటిల్లో వన్డేల్లో పదిహేడు, టెస్టుల్లో ఏడు సెంచరీలు ఉన్నాయి. డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదున ఢిల్లీలో జన్మించాడు shikhar dhawan. రెండు వేల పద్నాలుగు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో ధావన్ సూపర్ సక్సెస్ సాధించాడు. అప్పుడే అసలు ధావన్ గురించి అందరికీ తెలిసింది. ఆ వరల్డ్ కప్లో ఐదు వందల ఐదు రన్స్ సాధించాడు. అయితే టీమిండియా తలుపు తట్టడానికి మాత్రం చాలా సమయమే పట్టింది. అప్పట్లో గంభీర్, సెహ్వాగ్, గంగూలీ, సచిన్ వంటి ఉద్దండులైన ఓపెనర్లు ఉండడంతో ధావన్ ఎంట్రీ ఆలస్యమైంది. మొత్తానికి రెండు వేల పదిలో ధావన్ ఇండియా డెబ్యూ ఆడాడు. అయితే డెబ్యూలో డకౌట్ అవడంతో ధావన్ కెరియర్ ఊపందుకోలేకపోయింది. ధావన్ కెరియర్ టర్న్ అందుకుందంటే రెండు వేల పదమూడులోనే అని చెప్పుకోవాలి. అనుకోకుండా ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్లో టెస్ట్ డెబ్యూ చేసే అవకాశం లభించింది. అది తన డ్రీమ్ టెస్ట్ మ్యాచ్ అని చెప్పాలి. కేవలం ఎనభై ఐదు బాల్స్లోనే తన ఫస్ట్ టెస్ట్ సెంచరీ సాధించాడు ధావన్. రెండు వేల పదమూడులో ధావన్ గోల్డెన్ ఫామ్ అనేది కంటిన్యూ అయింది. వన్డేల్లో కూడా సూపర్ ఫామ్ కంటిన్యూ చేసే emerging player of the tournament of ఛాంపియన్స్లో ట్రోఫీగా నిలిచాడు. ఆ తరువాత కాలంలో టెస్ట్ క్రికెట్లో ఇబ్బంది పడ్డా కూడా వన్డేల్లో ధావన్ సూపర్ రన్ కంటిన్యూ అయింది. One of the best openers of Indian క్రికెట్గా నిలిచాడు ధావన్. టీమిండియా విధ్వంసకర ఓపెనర్లలో ఒకడైన ధావన్ సహచరులతో ఎంతో ఫన్నీగా ఉండేవాడు. ఆన్ ఫీల్డ్ కానీ ఆఫ్ the field కానీ ధావన్ జోక్స్కు అడ్డు అదుపు ఉండేది కాదు. ఎప్పుడూ జోక్స్ వేస్తూ సహచరులను ఆట పట్టిస్తూ ఉండేవాడు. ధావన్ బాలీవుడ్ ఐకానిక్ సినిమా షోలేకు అతిపెద్ద ఫ్యాన్. ఎప్పుడూ తన సహచరులను ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళని కూల్ చేయడానికి ఆ సినిమాలోని డైలాగ్స్ చెబుతుండేవాడు. అంతేకాదు, స్లిప్పులో గల్లీలో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు బహుత్ యారన్ లగ్తా హై సౌర్కే బచ్చోం వంటి డైలాగ్స్తో అందరినీ నవ్వించేవాడు. ఒకరోజు ఇండియా మాజీ క్రికెటర్ విజయ్ దహియా ధావన్కు గబ్బర్ అనే పేరు పెట్టాడు. షోలేలో విలన్ పేరు అదే. అప్పటి నుండి ధావన్ను గబ్బర్ అనడం అలవాటుగా మారిపోయింది అందరికీ. తనకు సరైన జోడీ దొరికితే మన ఆట ఎంత మెరుగుపడుతుందో అన్నదానికి shikhar dhawan, రోహిత్ శర్మ జోడీ చక్కటి ఉదాహరణ. టీమిండియా చూసిన బెస్ట్ ఓపెనింగ్స్ పేర్లో ధావన్, శర్మ కూడా ఒకరు. వీరి ఓపెనింగ్కు పునాది పడింది రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీలో. ఒకరు కాషియస్గా ఆడితే ఒకరు అగ్రెసివ్గా ఆడుతూ పర్ఫెక్ట్ ఓపెనింగ్ పెయిర్ అంటే ఇలానే ఉండాలి అనేలా ఆడారు. అప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది వరకు వీరి ఓపెనింగ్ అప్రతిహతంగా సాగింది. రోహిత్ శర్మ, shikhar dhawan కలిపి ఐదు వేల నూట నలభై ఎనిమిది పరుగులు చేశారు. ఇది వరల్డ్లోనే ఫోర్త్ హైయెస్ట్ ఓపెనింగ్ పెయిర్ సాధించిన రన్స్. ధావన్, రోహిత్, విరాట్ ఈ ముగ్గురు కలిసి ఐదేళ్ల పాటు ఇండియన్ క్రికెట్ను పీక్స్కు తీసుకువెళ్లారు. వీరు ముగ్గురు కేవలం ఐదేళ్లలో వంద సెంచరీలు కొట్టారంటే చూసుకోండి వీరి ఆట ఏ లెవెల్లో సాగిందో. వీరు ముగ్గురు ఉండగా మిడిల్ ఆర్డర్కు అసలు ఆడే అవకాశం కూడా వచ్చేది కాదు.
తన ప్రొఫెషనల్ లైఫ్లో ధావన్ ఎంత సూపర్ హిట్ అయ్యాడో తన పర్సనల్ లైఫ్లో అంత ఫ్లాప్ అయ్యాడు. అతడు అయేషాను రెండు వేల పన్నెండులో అక్టోబర్లో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే ఆమెకు మొదటి భర్తతో ఇద్దరు పిల్లలున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరూ విడిపోయారు. వీరిద్దరికీ జోరావత్ అనే కొడుకు కూడా ఉన్నాడు. ప్రస్తుతం వీరు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. అయేషా ధావన్ను భరణం గురించి ఇబ్బంది పెట్టింది. తన కొడుకును కూడా తనను చూడనివ్వడం లేదని ధావన్ ఎమోషనల్ అయ్యాడు ఒక సందర్భంలో. తన కొడుకుని చూసి చాలా కాలమైందని, తనను మిస్ అవుతున్నానని, కనీసం వీడియో కాల్లో కూడా మాట్లాడనివ్వడం లేదని చెప్పుకొచ్చి బాధపడ్డాడు.
बॉल के एंड से आ रहे हैं जूनियर धवन। बहुत अच्छा माहौल है आज cricket के लिए घर के अंदर। आ रहे हैं जूनियर धवन और ये बेहतरीन शॉट, shikhar dhawan ने चौका मारा है। और ये क्या, माहौल काफी गंभीर हो गया है। आंखों में आंखें डाल के जूनियर धवन और shikhar dhawan के बीच एक अच्छी राइवलरी चल रही है। shikhar dhawan निन्यानवे पे क्या वो सौ बना सकते हैं? और ये आ रहे हैं जूनियर धवन और ये बोल्ड एक सौ इकसठ किलोमीटर पर आवर पे तेज गेंद।
తన డెబ్యూ టెస్ట్లో ఫాస్టెస్ట్ సెంచరీ సాధించిన తొలి క్రికెటర్గా ధావన్ నిలిచాడు. రెండు వేల పదమూడులో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్ కెరియర్ను ప్రారంభించిన ధావన్ ఈ మ్యాచ్లో ఎనభై ఐదు బాల్స్లోనే సెంచరీ చేశాడు. వందో వన్డేలో సెంచరీ చేసిన ఏకైక team India cricketer Dhawan. International cricket లో అయితే టోటల్గా పది మంది మాత్రమే ఈ రికార్డు సాధించారు. అందులో ధావన్ ఒకరు. టీ ట్వంటీలో డకౌట్ కాకుండా వరుసగా ఇరవై ఒక్క ఇన్నింగ్స్లు ఆడాడు ధావన్. ధోని తర్వాత ఈ ఘనతను సాధించిన సెకండ్ ఇండియన్ క్రికెటర్గా ధావన్ చరిత్రను సృష్టించాడు. ఇండియన్ క్రికెట్లో తొంభైలో అత్యధిక సార్లు అవుట్ అయిన క్రికెటర్గా సచిన్, ద్రావిడ్, ఆ తరువాత మూడో ప్లేయర్గా ధావన్ ఉన్నాడు. వన్డే మ్యాచుల్లో నలభై కంటే ఎక్కువ సగటున ఐదు వేలకు పైగా పరుగులు చేసిన ఎనిమిది మంది బ్యాట్స్మెన్లలో ధావన్ కూడా ఒకరు. వన్డేల్లో ధావన్ స్ట్రైక్ రేట్ తొంభైకి పైగా ఉంది. టీమిండియా బ్యాట్స్మెన్లలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాత్రమే ఈ జాబితాలో ఉన్నారు. మొత్తానికి shikhar dhawan ఇన్స్పైరింగ్ cricket జర్నీకి ఇరవై నాలుగు ఆగస్టుతో తెరపడింది. తన ఆటకు గుడ్ బై చెప్పొచ్చు, కానీ indian cricket ఫ్యాన్స్కు మాత్రం ఫర్ ఎవర్ గబ్బర్ సింగ్ shikhar dhawan అనే చెప్పాలి. Hats off Gabbar, have a happy retirement and peaceful personal life.